అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా ప్రత్యేకమైన ప్రయాణం మొదలుపెట్టబోతున్నాం. ప్రోగ్రామింగ్ ప్రపంచంలో ఒక మూల స్తంభం లాంటి సి లాంగ్వేజ్ కథ ఇది. అంటే మనసులో వచ్చిన ఒక చిన్న ఆలోచన కంప్యూటర్ రన్ చేసే ఒక ప్రోగ్రామ్గా ఎలా మారుతుందో, ఆ పూర్తి ప్రాసెస్ ఏంటో స్టెప్ బై స్టెప్ చూద్దాం. ఓకే, మరి మన ప్రయాణంలో ఏమేం చూడబోతున్నామంటే, ఫస్ట్ అసలు కంప్యూటర్స్కి భాషలెందుకు అవసరమో చూద్దాం. ఆ తర్వాత సి లాంగ్వేజ్ గురించి, దాని బేసిక్ బిల్డింగ్ బ్లాక్స్ గురించి, ఇంకా దాని స్ట్రక్చర్ ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఫైనల్గా మనం రాసిన కోడ్ ఒక ప్రోగ్రామ్గా ఎలా మారుతుందో చూసేద్దాం. సరే, ఫస్ట్ క్వశ్చన్, అసలు ప్రోగ్రామింగ్ లాంగ్వేజెస్ అనేవి ఎందుకు? సింపుల్గా చెప్పాలంటే, మనం మాట్లాడే భాషకి కంప్యూటర్కి అర్థమయ్యే భాషకి మధ్య ఒక పెద్ద గ్యాప్ ఉంది కదా, ఆ గ్యాప్ని ఫిల్ చేసే ఒక బ్రిడ్జ్ లాంటివే ఈ ప్రోగ్రామింగ్ లాంగ్వేజెస్. అవును, ఆలోచించి చూడండి, మన ఐడియాలను కంప్యూటర్ డైరెక్ట్గా ఎలా అర్థం చేసుకుంటుంది? అస్సలు చేసుకోలేదు. సరిగ్గా ఈ ప్రాబ్లంని సాల్వ్ చేయడానికే రకరకాల కంప్యూటర్ లాంగ్వేజెస్ వచ్చాయన్నమాట. సాధారణంగా చూస్తే కంప్యూటర్ భాషల్లో రెండు మెయిన్ కేటగిరీలుంటాయి. ఒకటి లో లెవెల్ లాంగ్వేజెస్. ఇవి హార్డ్వేర్కి, అంటే మషీన్కి చాలా దగ్గరగా పనిచేస్తాయి. అంతా వన్స్ అండ్ జీరోస్లోనే ఉంటుంది. రెండోది హై లెవెల్ లాంగ్వేజెస్. ఇవి మనలాంటి మనుషులకి చదవడానికి, రాయడానికి చాలా ఈజీగా ఉంటాయి. సరే, మరి మనం హై లెవెల్ లాంగ్వేజ్లో ఈజీగా కోడ్ రాసేశాం. కానీ కంప్యూటర్కి అది ఎలా అర్థమవుతుంది? అక్కడే మన హీరో కంపైలర్ ఎంట్రీ ఇస్తుంది. ఇదొక ట్రాన్స్లేటర్ లాంటిది. మనం రాసిన కోడ్ని మెషీన్కి అర్థమయ్యే భాషలోకి మొత్తం ఒకేసారి మార్చేస్తుందన్నమాట. రైట్, ఇప్పటిదాకా మనం బేసిక్స్ చూసాం. ఇక మన అసలు టాపిక్లోకి వచ్చేద్దాం. అదే సి లాంగ్వేజ్. నిజం చెప్పాలంటే ప్రోగ్రామింగ్ హిస్టరీలోనే ఇదొక పెద్ద టర్నింగ్ పాయింట్. ఈ సి లాంగ్వేజ్ అనేది ఓవర్ నైట్లో పుట్టలేదు. దాని వెనకాల ఒక మంచి స్టోరీ ఉంది. పంతొమ్మిది వందల అరవైలలో ఏఎల్జీఓఎల్ అనే లాంగ్వేజ్తో ఈ ప్రయాణం మొదలైంది. దాని ఇన్స్పిరేషన్తో పంతొమ్మిది వందల అరవై ఏడులో బీసీపీఎల్, ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్భైలో బి అని లాంగ్వేజ్ వచ్చాయి. ఫైనల్గా పంతొమ్మిది వందల డెబ్భై రెండులో బెల్ ల్యాబ్స్లో డెనిస్ రిచీ ఈ లాంగ్వేజెస్ అన్నింటిలో ఉన్న బెస్ట్ ఫీచర్స్ని తీసుకుని సిని డెవలప్ చేశారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో యాన్సీ సి స్టాండర్డ్ రావడంతో ఈ లాంగ్వేజ్ వరల్డ్ వైడ్గా ఒకేలా ఉండేలా సెట్ అయిపోయింది. అసలు సికి ఎందుకంత పవరొచ్చింది? ఎందుకంటే ఇది రెండు ప్రపంచాలలోని బెస్ట్ ఫీచర్స్ని కలుపుతుంది. ఒకవైపు హార్డ్వేర్ని కంట్రోల్ చేసే లో లెవెల్ పవర్ ఉంటుంది. మరోవైపు ఈజీగా కోడ్ రాసుకునే హై లెవెల్ ఫీచర్స్ ఉంటాయి. ఈ కాంబినేషన్ వల్లే సిలో రాసిన ప్రోగ్రామ్స్ చాలా ఫాస్ట్గా, ఎఫిషియెంట్గా ఉంటాయి. అంతేకాదు, ఏ కంప్యూటర్లో అయినా పెద్దగా మార్పులు లేకుండా రన్ అవుతాయి. దీన్నే మనం పోర్టబిలిటీ అంటాం. కోడ్ని కూడా చిన్న చిన్న బ్లాక్స్గా విడగొట్టి నీట్గా రాసుకోవచ్చు.
ఓకే, సి ఎంత పవర్ఫుల్ అనేది చూసాం. మరి ఒక సి ప్రోగ్రామ్ ఎలా తయారవుతుంది? ఒక ఇల్లు కట్టడానికి ఇటుకలెలాగో, ఒక సి ప్రోగ్రామ్ రాయడానికి కొన్ని బేసిక్ బిల్డింగ్ బ్లాక్స్ కావాలి. టెక్నికల్గా వీటినే టోకెన్స్ అని పిలుస్తాం. ఈ టోకెన్ అంటే ఏంటి? భయపడాల్సిన పదమేమీ కాదు. సింపుల్గా ఒక సి ప్రోగ్రాంలో మనం విడదీయగల అతి చిన్న యూనిట్ అన్నమాట. మనమొక వాక్యం రాస్తే అందులో పదాలు, కామాలు, చుక్కలు ఉంటాయి కదా. సేమ్ ప్రోగ్రాంలో కూడా టోకెన్స్ అలాగే ఉంటాయి. సిలో ముఖ్యంగా కొన్ని రకాల టోకెన్స్ ఉంటాయి. కీవర్డ్స్ అంటే లాంగ్వేజ్ ఆల్రెడీ రిజర్వ్ చేసుకున్న కొన్ని స్పెషల్ పదాలు. ఐడెంటిఫైయర్స్ అంటే మనం పెట్టుకునే పేర్లు, ఫంక్షన్స్కి కానీ వేరియబుల్స్కి కానీ. కాన్స్టెంట్స్ అంటే ప్రోగ్రాంలో అస్సలు మారని ఫిక్స్డ్ వాల్యూస్. ఇక ఆపరేటర్స్ అంటే ప్లస్, మైనస్, ఈక్వల్ టు లాంటి సింబల్స్. ఇవి యాక్షన్స్ పర్ఫామ్ చేస్తాయి. రైట్, మన దగ్గర ఇప్పుడు ఇటుకలు అంటే టోకెన్స్ ఉన్నాయి. వీటిని ఎలా పడితే అలా పేర్చేస్తే ఇల్లు అవ్వదు కదా. ఒక పద్ధతి, ఒక బ్లూ ప్రింట్ కావాలి. అలాగే సి ప్రోగ్రామ్స్కి కూడా ఒక పర్టిక్యులర్ స్ట్రక్చర్ ఉంటుంది. ఆ స్ట్రక్చర్లో అన్నింటికంటే ముఖ్యమైన రూల్ ఒకటుంది. ప్రతి సి ప్రోగ్రాంలో ఖచ్చితంగా ఒక మెయిన్ ఫంక్షన్ ఉండాలి. ఎందుకంటే ప్రోగ్రాం రన్ అవ్వడం మొదలయ్యేదే ఇక్కడ్నుంచి. ఇది మన ప్రోగ్రాంకి హార్ట్ లాంటిదన్నమాట. ఒక టిపికల్ సి ప్రోగ్రామ్ బ్లూప్రింట్ చూస్తే పైన డాక్యుమెంటేషన్ అంటే కామెంట్స్ ఉంటాయి. తర్వాత మనకవసరమైన ఫైల్స్ని లింక్ చేసుకునే సెక్షన్ ఉంటుంది. ఆ కింద అవసరమైతే కొన్ని డెఫినిషన్స్, గ్లోబల్ వేరియబుల్స్ డిక్లేర్ చేస్తాం. వీటన్నింటి తర్వాత వచ్చేదే మన మెయిన్ ఫంక్షన్. అసలు కథంతా ఇక్కడే నడుస్తుంది. దాని కింద మనం రాసుకున్న వేరే ఫంక్షన్స్ కూడా ఉండొచ్చు. ఈ స్ట్రక్చర్ ఫాలో అవడం వల్ల కోడ్ చాలా ఆర్గనైజ్డ్గా ఉంటుంది. అండ్ ఫైనలీ, మనమిప్పుడు చివరి, ఇంకా చెప్పాలంటే మోస్ట్ ఎగ్జైటింగ్ పార్ట్కొచ్చేసాం. సరే, కోడ్ రాసాం, స్ట్రక్చర్ ఫాలో అయ్యాం. మరి ఇదంతా కలిసి కంప్యూటర్ రన్ చేసే ప్రోగ్రామ్గా ఎలా మారుతుంది? ఆ మ్యాజిక్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఈ మొత్తం ప్రాసెస్ నాలుగు సింపుల్ స్టెప్స్లో జరుగుతుంది. Step one, editing. మనం ఒక టెక్స్ట్ ఎడిటర్లో కోడ్ రాసి దాన్ని డాట్ సి ఫైల్గా సేవ్ చేస్తాం. Step two, compiling. Compiler మన డాట్ సి ఫైల్ని తీసుకుని మెషీన్కి అర్థమయ్యే డాట్ ఓబీజే ఆబ్జెక్ట్ ఫైల్గా మారుస్తుంది. Step three, linking. Linker అనే ఇంకో ప్రోగ్రామ్ ఈ డాట్ ఓబీజే ఫైల్ని అవసరమైన ఇతర లైబ్రరీ ఫైల్స్తో కలిపి ఒక డాట్ ఈఎక్సీ ఫైల్ని తయారుచేస్తుంది. ఇక స్టెప్ ఫోర్, ఎగ్జిక్యూటింగ్. ఆ డాట్ ఈఎక్సీ ఫైల్ని రన్ చేస్తే చాలు, మన ప్రోగ్రామ్ అవుట్పుట్ వచ్చేస్తుంది. అంతే, సింపుల్. చూశారు కదా, ఒక చిన్న ఐడియాతో ఒక సింపుల్ టెక్స్ట్ ఫైల్లో మొదలై చివరికి కంప్యూటర్ రన్ చేయగలిగే ఒక కంప్లీట్ ప్రోగ్రామ్గా ఎలా మారిందో. మన కోడ్ నుండి సృష్టి వరకు అనే జర్నీ ఇక్కడితో సక్సెస్ఫుల్గా పూర్తయింది.
ఆలోచించండి, సి లాంగ్వేజ్ వచ్చి దాదాపు యాభై ఏళ్లవుతోంది. అయినా కూడా దాని ఫండమెంటల్స్ ఇప్పటికీ ఎంతో ముఖ్యం. మరి యాభై ఏళ్ల క్రితం సి ఒక స్టాండర్డ్ సెట్ చేసింది. దాన్నుంచి మనం నేర్చుకున్న పాఠాలతో భవిష్యత్తును శాసించే తర్వాతి ఫండమెంటల్ ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ ఎలా ఉండబోతోంది? ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ కదా? ఈ ఆలోచనతో మిమ్మల్ని వదిలేస్తూ తర్వాతి విశ్లేషణలో మళ్ళీ కలుద్దాం.